ఇది కోనాకు సంబంధించినటువంటి హోమ్లో వాడేటటువంటి బెల్. ఈ బెల్ చూసినట్లయితే మనకి కోనా బెల్ అనేది చాలా బాగుంటుంది. ఈ మధ్యకాలంలో వివిధ రకాల సౌండ్స్ అనేవి వస్తూ మ్యూజిక్ సౌండ్స్ ఇవన్నీ ఇలాంటివి ఉన్నాయి. కానీ బెల్ సౌండ్ అనేది చక్కగా వినబడుతుందండి. ఇది మనకేంటంటే బయట బెల్ మోగించగానే లోపల పర్ఫెక్ట్గా మనకి బెల్ గంట అనేది క్లారిటీగా వినిపిస్తుంది. ఇది ఓల్డ్ మోడల్ కోనాలో. ఈ ఓల్డ్ మోడల్ కోనా ఇదిగోండి. ఇది కొంచెం మోడర్న్గా లేటెస్ట్ అండి. ఇది కోనానే ఈ విధంగా ఉంటుంది. ఒకసారి దీన్ని ఓపెన్ చేసి చూద్దాం, దీని లోపల ఎలా ఉంటుందో ఏముంటుందో. ఇది ఓపెన్ చేసిన తర్వాత దీని లోపల చూసినట్లయితే ఇది బెల్ క్యాప్ అండి. మనకేంటంటే ఈ ఎడ్జీలు సౌండ్ రావడం కోసం ఇచ్చినటువంటివి. ఈ లోపల చూసుకున్నట్టయితే మనకి ఈ రెండు అల్యూమినియం ముక్కలండి ఇవి. ఇది వన్ టైప్ ఆఫ్ మెటల్ అండి. ఇది పూర్తి అల్యూమినియం కాదు, అల్యూమినియంలో వన్ టైప్ ఆఫ్ మెటల్. ఇది చూసుకున్నట్లయితే మ్యాగ్నెటిక్ కాయిల్ అండి. ఇది మనం ఎప్పుడైతే బెల్ అనేది మనం ఇది కరెంట్ అనేది పాస్ చేస్తామో ఆటోమేటిక్గా ఈ యొక్క మనకి ఈ పిన్ అనేది టక్ మంట దీన్ని కొట్టుకోవడం జరుగుతుంది. ఈ రెండింటికి కొట్టుకోవడం వలన మనకి సౌండ్ అనేది రావడం జరుగుతుంది. బెల్ సౌండ్ ఈ విధంగా ఉంటుందండి లోపల.